Hi hello friends, welcome back to my channel. మనకి బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలాంటి ఎగ్ నూడిల్స్ చేసుకొని పైన ఆనియన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకు కూడా అలాంటి క్రేవింగే వచ్చిందనమాట. బయట క్లైమేట్ ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం చల్లగా ఉంటుంది కదా, వేడివేడిగా ఏమైనా తినాలనిపించింది. అందుకని ఇంకా నైట్ డిన్నర్ కింద ఎగ్ నూడిల్స్ అయితే తయారు చేశాను ఇంట్లో అయితే. నా స్టైల్లో ఎగ్ నూడిల్స్ ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ ఈపీ నూడిల్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఫోర్ ప్యాక్ ఉంటుంది కదా, ఆ ప్యాక్ అయితే తీసుకున్నాను. వాటర్ స్టవ్ మీద బాయిల్ చేసుకొని ఈ ఈపీ నూడిల్స్ ఫోర్ ప్యాక్ అందులో వేసేసి ఒకసారి బాగా ఉడికించుకున్నాను అనమాట. నూడిల్స్ ఉడికించుకొని ఇక్కడ వాటర్ అంతా తీసేసి ఓన్లీ నూడిల్స్ మాత్రమే తీసుకుంటున్నాను ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవడం కోసం అని చెప్పి. నూడిల్స్ చల్లారిపోతూ ఉంటాయి పక్కన. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, రెండు క్యారెట్, రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకొని అవి వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ త్వరగా వేగిపోతాయి. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఆనియన్స్ పక్కకి జరుపుకొని ఇక్కడ ఎగ్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక త్రీ టు ఫోర్ ఎగ్స్ అయితే వేసుకున్నాను. ఫోర్ ఎగ్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అప్పుడు ఆనియన్స్తో కలిపి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నప్పుడు కొంచెం ఎగ్స్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ బాగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఆనియన్స్తో కూడా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ మొత్తం బాగా ఫ్రై అయిపోయాయి అనుకున్న తర్వాత మనకి ఈపీ నూడిల్స్, మ్యాగీ నూడిల్స్ ఇలాంటి వాటిలో మసాలా పౌడర్ ఇస్తారు కదా, ఆ మసాలా పౌడర్ వేసుకోవాలి. మనకి ఒక క్యూబ్కి ఒక ప్యాకెట్ అని చెప్పి వేసుకుంటాం కదా, అలాగా మనం ఎన్ని క్యూబ్స్ తీసుకుంటే అన్ని ప్యాకెట్స్ మసాలా పౌడర్ వేసుకొని బాగా ఆ ఎగ్ ఆనియన్ మిశ్రమంతో బాగా మసాలా పొడిని కలుపుకోవాలి. కలుపుకొని అది కొంచెం ఒక టూ మినిట్స్ మసాలా పొడి కూడా వేగిన తర్వాత మనం కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా నూడిల్స్, ఆ నూడిల్స్ వేసుకొని బాగా మసాలా పొడి మిశ్రమం అంతా నూడిల్స్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. నూడిల్స్కి బాగా మసాలా మిశ్రమం అంతా పట్టిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే టేస్టీగా వేడిగా నూడిల్స్ అయితే ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోతాయి. ఇలా నూడిల్స్ తయారు చేసుకొని మేము ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు స్నాక్గా, లేదు అంటే డిన్నర్గా తింటూ ఉంటామన్నమాట. ఈ ఎగ్ నూడిల్స్ తింటున్నప్పుడు పైన ఇలా ఆనియన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.